Hi viewers, నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai Andrology and Men's Health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ ఈ మంత్ నుంచి కర్నూలులో కూడా మా హాస్పిటల్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ వీడియోలో నేను చెప్పబోయే ముఖ్యమైన టాపిక్ వారికోసిల్ ప్రాబ్లం అండ్ ఆ వారికోసిల్ ప్రాబ్లంకు ఉండే ట్రీట్మెంట్ ఆప్షన్స్. జనరల్గా వారికోసిల్ అంటే టెస్టిస్ లోపల ఉన్న రక్తనాళాలు ఉబ్బిపోయి టెస్టిస్ లోపల ఇట్లా బ్లడ్ వెజల్స్ ఉంటాయండి. ఇది టెస్టిస్. ఈ టెస్టిస్ లోపల ఈ బ్లడ్ వెజల్స్ అనేది ఇట్లా ఉండాలి, ఇది నార్మల్. కానీ కొంతమంది పేషెంట్స్లో ఈ టెస్టిస్ లోపల ఉన్న బ్లడ్ వెజల్స్ ఉబ్బిపోయి దానివల్ల టెస్టిస్కి ఈ ఉబ్బిపోయిన బ్లడ్ వెజల్స్ నుంచి చెడు రక్తం అనేది వస్తూ ఉంటుంది. ఈ చెడు రక్తం అనేది రావటం వల్ల, ఆక్సిజన్ లేని ఇంప్యూర్ బ్లడ్ రావటం వల్ల టెస్టిస్ టెంపరేచర్ పెరిగిపోయి దానివల్ల స్పర్మ్ కౌంట్ తగ్గిపోయి లేదా వీర్యకణాల్లో కదలికలు తగ్గిపోయి పిల్లలకి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది వారికోసిల్ అనే ప్రాబ్లము. ఈ వారికోసిల్ ప్రాబ్లంకి చాలా రకాలైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. కొంతమంది ల్యాప్ వారికోసిల్ సర్జరీ అంటారు, కొంతమంది ఏమో ఓపెన్ వారికోసిల్ సర్జరీ అంటారు, కొంతమంది ఏమో ఎంబోలైజేషన్ అంటారు. బట్ అన్నిటికన్నా ఉన్న బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ ఏంటి అని అంటే మైక్రోసర్జికల్ వారికోసిలెక్టమీ. కానీ చాలామంది యూట్యూబ్లో కానివ్వండి, లేకపోతే ఈ సోషల్ మీడియాస్లో మైక్రోసర్జికల్ వారికోసిలెక్టమీ కన్నా ఎంబోలైజేషన్ అనే ప్రొసీజరు చాలా సింపుల్ ప్రొసీజరు అని చెప్పని పేషెంట్స్ని చాలా మిస్లీడ్ చేస్తున్నారు. రియల్గా పేషెంట్స్కి వారికోసిల్ ప్రాబ్లం ఉండి అది సర్జరీ చేయించుకొని దానివల్ల స్పర్మ్ కౌంట్ పెరిగి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి వాళ్ళ వైఫ్కి, ఆ పేషెంట్స్కి మ్యాక్సిమం బెనిఫిట్ జరగాలి అని అంటే ఖచ్చితంగా మైక్రోసర్జికల్ వారికోసిలెక్టమీతోనే ఆ బెనిఫిట్ అనేది జరిగిద్ది. ఎంబోలైజేషన్తో ఎట్టి పరిస్థితుల్లోనూ పేషెంట్స్కి అంత బెనిఫిట్ ఏమీ జరగదు. ఎందుకు అనంటే నేను ఇందాక వీడియోలో మీకు చూపించినట్లు ఇది టెస్టిక్యులర్ వెయిన్స్. సో ఈ టెస్టిక్యులర్ వెయిన్స్ అనేది ఈ టెస్టిస్ లెవెల్లో ఇట్లా డైలేట్ అయిపోయి ఈ వారికోసిల్ ప్రాబ్లం అనేది వచ్చింది. జనరల్గా టెస్టిస్లో ఈ వెయిన్స్ ఎవరికైనా సరే ఈ టెస్టిస్లో వెయిన్స్ మినిమమ్ ఒక 8 to 10 veins ఉంటాయి. ఈ 8 to 10 వెయిన్స్లో మొత్తం 8 to 10 వెయిన్స్లో ఒక 4 వెయిన్స్ 5 వెయిన్స్ డ్యామేజ్ అయిపోయి ఆ డ్యామేజ్ అయిపోయిన వెయిన్స్ నుంచి టెస్టిస్కి చెడు రక్తం వస్తా దాని నుంచి టెస్టిస్ టెంపరేచర్ పెరిగిపోయి స్పర్మ్ కౌంట్ తగ్గిపోయింది. సో ఏదైతే డ్యామేజ్ అయిపోయిన వెయిన్స్ ఉంటాయో 4-5 వెయిన్స్ వాటన్నిటిని మనము లైగేట్ చేసేయాలి. అన్నిటినీ లైగేట్ చేయకుండా జస్ట్ ఏదో ఒక వెయినో 2 వెయిన్స్ లైగేట్ చేసి మిగతా లైగేట్ చేసాం, మిగతా వదిలేసామనుకోండి, దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. సో మనం మైక్రోసర్జికల్ వారికోసిలెక్టమీ సర్జరీ చేసేటప్పుడు ఏం జరిగిద్ది అని అంటే ఖచ్చితంగా మనము సర్జరీ చేసేటప్పుడు ఈ ఆపరేటివ్ మైక్రోస్కోప్ అనేది యూస్ చేస్తాము. ఈ ఆపరేటివ్ మైక్రోస్కోప్లో మనకి టెస్టిక్యులర్ వెయిన్స్ డ్యామేజ్ అయిపోయినాయి. ఈ ఆపరేటివ్ మైక్రోస్కోప్లో మనకి టెస్టిక్యులర్ వెయిన్స్ డ్యామేజ్ అయిపోయినాయి క్లియర్గా కనపడతాయి. ఎందుకంటే దీంట్లో చూస్తాం మనం సర్జరీ చేసినప్పుడు ఇది 20 టైమ్స్ మ్యాగ్నిఫికేషన్తో కనపడిద్ది. నార్మల్గా చూసిన దానికన్నా 20 రెట్లు జూమ్ చేసి దీంట్లో కనపడిద్ది కాబట్టి కంపల్సరీగా ఏ వెయిన్స్ డ్యామేజ్ అయిపోయినా అనేది క్లియర్గా మనకు తెలిసిద్ది. అండ్ దాంతోపాటు సర్జరీ చేసేటప్పుడు మనము ఈ ఇంట్రా ఆపరేటివ్ డాప్లర్ యూస్ చేస్తాము. ఈ ఇంట్రా ఆపరేటివ్ డాప్లర్ అనేది ఈ బొమ్మలో, ఈ ఇమేజ్లో నేను చూపించినట్లు ఈ రెడ్ది ఏదైతే ఉందో ఈ రెడ్ది టెస్టిక్యులర్ ఆర్టరీ అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఈ టెస్టిక్యులర్ ఆర్టరీని మనం ప్రిజర్వ్ చేయాలి. ఈ టెస్టిక్యులర్ ఆర్టరీని మనం లైగేట్ చేయకూడదు, ప్రిజర్వ్ చేయాలి. ఈ ఇంట్రా ఆపరేటివ్ డాప్లర్ యూస్ చేసినప్పుడు ఈ టెస్టిక్యులర్ ఆర్టరీ అనేది మనకి ఈజీగా ఐడెంటిఫై అయ్యిద్ది. నేకెడ్ ఐతో తెలియదు టెస్టిక్యులర్ ఆర్టరీ ఏది, వెయిన్ ఏది అనేది మనకు నేకెడ్ ఐతో తెలియదు. కానీ ఈ డాప్లర్ యూస్ చేసినప్పుడు ఈ డాప్లర్లో మనకి ఖచ్చితంగా టెస్టిక్యులర్ ఆర్టరీ ఏది అనేది తెలిసిద్ది. జనరల్గా టెస్టిక్యులర్ ఆర్టరీ మీద మనము ఈ ప్రోబ్ పెట్టినప్పుడు దాని నుంచి వచ్చే ఒక సౌండ్ వేవ్ ఉంటుంది, ఇట్లా వస్తుంది అనమాట సౌండ్ వేవ్. సో మనం ఈ సౌండ్ డిఫరెన్స్తో, ఆ సౌండ్ డిఫరెన్స్తో నేనైతే ఇప్పుడు చూపించానో ఆ సౌండ్ డిఫరెన్స్తో టెస్టిక్యులర్ ఆర్టరీ ఏది, టెస్టిక్యులర్ వెయిన్ ఏది అనేది మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. కానీ చాలామంది సింపుల్గా అది డే కేర్ సర్జరీ, మేము చేసే micro surgical varicocelectomy day care surgery. పేషెంట్కి మార్నింగ్ 6 o'clock surgery చేస్తే ఆఫ్టర్నూన్ 2 o'clockకి ఇంటికి డిశ్చార్జ్ చేసేస్తాము. హ్యాపీగా నడుచుకుంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు పేషెంట్. జస్ట్ ఒక 2 days 3 days antibiotics use చేస్తే సరిపోయింది. కానీ చాలామంది ఈ యూట్యూబ్లోనూ సోషల్ మీడియాలోనూ ఎంబోలైజేషన్ అనేది అదేదో బెస్ట్ సర్జరీ లాగా వ్యారికోసీల్కి విపరీతంగా ప్రమోట్ చేస్తున్నారు. సింపుల్గా ఈ టెస్టిస్ పైన కూడా కాదు, జస్ట్ ఈ లెవెల్లో ఒక చిన్న ఇన్సిషన్ ఇచ్చి, జస్ట్ ఒక 2 సెంటీమీటర్స్ ఇన్సిషన్ ఉంటుంది, ఇంత ఇన్సిషన్ ఇచ్చి సర్జరీ చేస్తే అయిపోయింది. కానీ ఎంబోలైజేషన్ సర్జరీ అని అంటే ఎట్లా ఉంటుందనంటే ఈ ఇమేజ్లో చూపించినట్లు పేషెంట్కి తొడ దగ్గర, ఈ రైట్ సైడ్న తొడ దగ్గర ఫిమోరల్ వెయిన్ ఉంటుంది. ఆ ఫిమోరల్ వెయిన్ అనే దాన్ని పంచర్ చేసి కెథెటరు ఇక్కడ నుంచి తొడ దగ్గర నుంచి ఇన్ఫీరియర్ వీనాకేవా నుంచి లెఫ్ట్ కిడ్నీ మీద నుంచి ఇక్కడ దాకా వెళ్ళి ఇక్కడ ఎంబోలైజేషన్ చేస్తారు. యాక్చువల్గా ఉన్న ప్రాబ్లం ఏమో టెస్టిస్ దగ్గర, కానీ వీళ్ళు ఎంబోలైజేషన్ను ఇంత హై లెవెల్లో చేస్తారు. ఎంబోలైజేషన్ను అంటే జస్ట్ ఇక్కడ ఒక టెస్టిక్యులర్ వెయిన్నే వీళ్ళు బ్లాక్ చేస్తున్నారు, కానీ కింద ఉన్న మిగతా చాలా వెయిన్స్ వదిలేస్తారు. అండ్ దాంతోపాటు స్లోగా కొల్లెటరల్స్ కూడా డెవలప్ అవుతుంది. ఇది చేయటం వల్ల మనం మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ చేస్తే ఉన్న అన్ని వెయిన్స్ని మనము మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ చేసినప్పుడు ఈ టెస్టిస్ లెవెల్లోనే ఎన్ని వెయిన్స్ డ్యామేజ్ అయిపోయినాయో వాటన్నింటినీ మనం లైగేట్ చేస్తాము. కానీ వీళ్ళు ఎంబోలైజేషన్లో జస్ట్ ఈ ఒక్క టెస్టిక్యులర్ వెయిన్ ఒక్కదాన్నే ఎంబోలైజ్ చేస్తారు. అండ్ అదిగాక ఈ ప్రొసీజరు ఈ టెస్టిక్యులర్ వెయిన్ని పంచర్ చేయాలి, అది చాలా మెయిన్ వెయిన్. టెస్టిక్యులర్ వెయిన్ కనుక సర్జరీ చేసేటప్పుడు, ఇది టెస్టిక్యులర్ వెయిన్ కాదు, ఈ ఫిమోరల్ వెయిన్, ఈ రైట్ ఇదిగోండి రైట్ ఫిమోరల్ వెయిన్. ఈ ఫిమోరల్ వెయిన్ కనుక సర్జరీ చేసేటప్పుడు, ఎంబోలైజేషన్ చేసేటప్పుడు పొరపాటున డ్యామేజ్ అయితే కొంతమంది పేషెంట్స్లో ఆ కాల్ అనేది తీసేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. బట్ అందరిలో వచ్చిందని కాదు, ఎందుకంటే ఈ కాలు మొత్తానికి ఉన్న వీనస్ రిటర్న్ అనేది ఈ ఫిమోరల్ వెయిన్ నుంచే వస్తుంది. సో ఈ ఫిమోరల్ వెయిన్ కనుక ఏమైనా ప్రాబ్లం అయితే అంత సివియారిటీ ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఎంబోలైజేషన్ ఈ ఫిమోరల్ వెయినే లైగేట్ చేస్తారు, అదే ఫిమోరల్ వెయిన్ని కెథెటరైజ్ చేస్తారు. ఈ ఫిమోరల్ వెయిన్ని కెథెటరైజ్ చేసి ఇంత పెద్ద కెథెటరు ఈ రైట్ కిడ్నీ పక్క నుంచి లెఫ్ట్ కిడ్నీ పక్క నుంచి ఇట్లా తీసుకొని వెళ్ళి ఇక్కడ ఎంబోలైజ్ చేస్తారు. దీనికన్నా సింపుల్గా 2 సెంటీమీటర్స్ ఇన్సిషన్ ఇస్తే, సింపుల్గా 2 సెంటీమీటర్స్ ఇన్సిషన్ ఇస్తే అయిపోయే దానికి ఇంత ప్రొసీజర్ అనేది వేస్ట్. అండ్ దాంతోపాటు కాస్ట్ వైజ్ వచ్చేటప్పటికి మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీతో చేసిన దానికి, ఎంబోలైజేషన్ చేసిన దానికి ఎంబోలైజేషన్ 2 times 3 times ఎక్కువ కాస్ట్ అయింది మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ కన్నా. సో ఎవరైతే వ్యారికోసిల్తో బాధపడతా పిల్లలకి ఇబ్బంది పడుతున్నారో ఈ ఎంబోలైజేషన్లు ఇవన్నీ జస్ట్ ఫ్యాన్సీ టర్మ్స్, వాళ్ళు ప్రమోట్ చేసుకోవటానికి మీరు మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ అంటే ఆపరేషన్ చేయించుకోవాలి, మాది ఆపరేషన్ కాదు అని చెప్పి చెప్తారు. అది యాక్చువల్గా ఆపరేషన్ కన్నా ఇంకా పెద్ద ప్రొసీజరు. యాక్చువల్గా ఇదే ఇంకా సింపుల్ ప్రొసీజర్. మార్నింగ్ చేయించుకుని ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవచ్చు. 2 days tablets వాడుకుంటే థర్డ్ డే నుంచి ఏ వర్క్ అయినా వెళ్ళిపోవచ్చు. సో ఎవరైతే ఈ వ్యారికోసిల్ ప్రాబ్లంతో బాధపడతా పిల్లలకి ఇబ్బంది పడుతున్న మగవాళ్ళు ఉన్నారో మీరు జస్ట్ ఆ యూట్యూబ్లోనో సోషల్ మీడియాలోనో ప్రమోట్ చేసే వీడియోలకి ఇంప్రెస్ అయిపోయి ట్రాప్లో పడొద్దు. మీ కనుక వ్యారికోసిల్ ప్రాబ్లం ఉంటే మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కర్నూలులో కూడా స్టార్ట్ చేశాము. ఒకసారి వచ్చి ఈ 5 ప్లేస్లో ఎక్కడైనా సరే అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి వచ్చి కలవండి. డెఫినెట్గా మీకు సర్జరీ గురించి ఎవ్రీథింగ్ డీటెయిల్స్ నేను చెప్తాను. అండ్ కంపల్సరీగా మా దగ్గర ఈ మైక్రోస్కోప్ అండ్ ఈ డాప్లర్ రెండు యూస్ చేసే సర్జరీ చేస్తాం కాబట్టి మ్యాక్సిమం బెనిఫిట్ అనేది జరిగిద్ది. Thank you.